ఇంకా Okay okay.
అమ్మా మెన్ రండి అమ్మా. ఇటు ఇటు ఆ, అక్కడ ఉండండి, అక్కడ ఉండండి, అక్కడ సత్య ఇటు చూడండి.
అనియా.
మాస్క్ తీసే అవకాశం ఉంది కదా.
మీకు మాస్క్ తీయాలంటే తీస్తారు. మళ్ళీ మురళి గారు కొంచెం టైం ఇవ్వండి పర్సనల్గా.
అక్క, మాస్క్ తీసి చూపించాలి. నా వీళ్ళు ఎవరో తెలియకపోతే మీకు వెళ్తారు ఇప్పుడు ఏమైంది?
ఇటు ఇటు వచ్చి ఇటు. అక్కడ ఉండు.
నరేష్ రండి.
రాని ఏ తప్పే ఉందా?
పర్లే పర్లే పర్లే.
వీడు.
ఒక ముందొక స్కూటర్ స్కూటీ ఒకటి పైలట్ చేసుకుంటూ ఒక ఇద్దరు మగవాళ్ళు, అలాగే ఒక కార్ ఒకటి, అట్లాగే వెనకాల ఇంకొక స్కూటీ కూడా ఇంకొక ఇద్దరు వస్తున్నారు. వస్తుండగా మన టీం అంతా కూడా వాళ్ళని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఇంటర్సెప్ట్ చేసి ఆ కార్ని చెక్ చేయగా ఆ కార్లోని ఒక సుమారుగా డెబ్బై నాలుగు కిలోల గంజాయి ఉందండి మనం చూయించగా. అందులో ఒక ముగ్గురు లేడీస్ ఉన్నారు. అలాగే ఒక డ్రైవ్ చేస్తున్న ఆయన కూడా సూర్య కాళిదాస్ అని చెప్పేసి ఆయనది తమిళనాడు, పాత నేరస్తుడు అనమాట. ఇతని మీద ఒక త్రీ not seven case ఉంది, అట్లాగే గంజాయి కేసు కూడా ఉంది ఈయన మీద. వీళ్ళు వీను ప్లస్ రేణుక అని చెప్పి, గాదె రేణుక అని చెప్పి అమ్మాయి ట్వంటీ ఎయిట్ ఇయర్స్. ఈ అమ్మాయిది యాక్చువల్గా నేటివ్ ఆఫ్ సంతకవిటి మండలం అండి. సంతకవిటి మండలము ఇప్పుడు ప్రజెంట్ అంటే అది విజయనగరం డిస్ట్రిక్ట్లోకి వస్తుంది. అక్కడ ఈ అమ్మాయి బీటెక్ చేసింది, అట్లాగే సాఫ్ట్వేర్లో కూడా బెంగళూరులో ఉద్యోగం చేస్తుండేది. ఉద్యోగం చేస్తూ ఇప్పుడు వీళ్ళకి ఎప్పుడైతే ఈ ఈ సూర్యకాళిదాస్తో పరిచయం అయిందో ఈ గాంజా వ్యాపారం స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసి మన నర్సీపట్నంలోనే శారదా నగర్లో ఒక హౌస్ ఒకటి అద్దెకు తీసుకొని ఇక్కడి నుంచి గంజా షిఫ్ట్ చేస్తున్నారనమాట ఈ వీళ్ళిద్దరూ. అట్లాగే మిగతా ఇద్దరు లేడీస్ కూడా లలిత కుమారి, పొన్నగంటి కుమారి. యాక్చువల్గా ఈ లలిత కుమారి అన్నది చర్లపల్లి విలేజ్, లోతుగడ్డ మండలం, చింతపల్లి అండి. అట్లాగే మణికుమారిది కూడా పెద్దవలస అనమాట, ఈవిడిది జీకే వీధి మండలం. వీళ్ళు కూడా నర్సీపట్నంలోనే అయ్యన్న కాలనీలో షెల్టర్ తీసుకొని ఉంటున్నారు. కేసులో టోటల్గా గంజాయి డెబ్బై నాలుగు కేజీలు అండి. అది మామూలుగా అయితే మన దగ్గర అయితే కేజీ ఐదు వందల రూపాయలు చొప్పున, ఐదు వేల రూపాయలు చొప్పున ఉంటుంది. కానీ బహిరంగ మార్కెట్లో అయితే ఈ డెబ్బై నాలుగు కేజీల తాలూకా విలువ ప అక్కడైతే కిలో ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉంటుందన్నమాట. పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయలు గంజాయి, అట్లాగే కారు ఒకటండి పది లక్షల రూపాయల విలువైన కారు, అలాగే రెండు స్కూటీసు ఒక త్రీ ల్యాక్స్ వాల్యూ ఉంటుంది. అలాగే ఒక ఎనిమిది సెల్ ఫోన్లు కూడా మనం సీజ్ చేయడం జరిగింది. టోటల్గా ముప్పై మూడు లక్షల పదివేల రూపాయలు ప్రాపర్టీ మనం సీజ్ చేయడం జరిగింది.